Palnadu జిల్లా దాచేపల్లి మండలం పొందుగుల ఆంధ్ర తెలంగాణ సరిహద్దు చెక్ పోస్ట్ వద్ద ఆర్టీసీ బస్సులో తరలిస్తున్న గంజాయిని దాచేపల్లి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వివరాల్లోకి వెళితే హైదరాబాద్ నుంచి నెల్లూరు వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ఓ వ్యక్తి వద్ద ఉన్న రెండు కిలోల గంజాయిని దాచేపల్లి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. అనంతరం నిందితుడిపై కేసు నమోదు చేసినట్లుగా దాచేపల్లి సీఐ తెలిపారు. వారి వద్ద ఉన్న గంజాయి స్వాధీనం చేసుకున్నారని, పట్టుబడ్డ గంజాయి విలువ సుమారు లక్ష రూపాయలు ఉంటుందన్నారు. గంజాయి అమ్మడం, తరలించడం నేరమని వాటిపై కఠిన చర్యలు తీసుకుంటామని దాచేపల్లి సీఐ తెలియజేశారు.
అదేంటి ఏం కనపడుతుంది?
అది కెమెరా.